సమస్థితిలో నిలబడి నమస్కార పొజిషన్ రావాలి. తరువాత స్టెప్ నెంబర్ 1, ఇది హస్త ఉత్తానాసనం. గాలి తీసుకుంటూ వెనక్కి బెండ్ అవ్వాలి. నెక్స్ట్ 2, గాలి విడిచిపెడుతూ పాద హస్తాసనం. 3, హస్త సంచలన, కుడికాలు వెనక్కి తీసుకువెళ్ళి ఎదురుగా చూడాలి. దీని తర్వాత కుడికాలు నిలబెట్టి దాని పక్కన ఎడంకాలు పెట్టాలి. దీనిని దండ లేక మేరు దండ ఆసనం అంటారు. నెక్స్ట్ వజ్రాసనంలో కూర్చుని వెనక్కి వెళ్ళాలి. దీన్ని శశాంకాసనం అంటారు. అక్కడ నుంచి బోర్లా పడుకోవాలి. ఇది అష్టాంగ నమస్కారాసనం. 8 భాగాలు నేల తగలాలి. అక్కడ నుంచి పైకి లెగిచి పైకి చూడాలి. దీన్ని భుజంగాసనం అంటారు. దీని తర్వాత మోకాలు నిలబెట్టి వెనక్కి వచ్చి తిరగబడిన వి షేప్లో ఉంటూ మన పొట్టను మనం చూడాలి. ఇది పర్వతాసనం. మరలా శశాంకాసనంకి రావాలి. ఆ తర్వాత కుడికాలు ముందుకు తీసుకొచ్చి రెండు చేతుల మధ్యకు తీసుకొస్తే ఇది హస్త సంచలన. దీని తర్వాత మరలా వచ్చేది పాదహస్తాసనం. కుడికాలు పక్కన ఎడంకాలు రావాలి. నెక్స్ట్ నమస్కారం పెట్టి వెనక్కి రావాలి. ఇది హస్త ఉత్తాన ఆసనము. ఈ విధంగా 12 రౌండ్లు పూర్తి చేయాలి.
నమస్కారం. చూశారు కదా సూర్య నమస్కారాలు ఎలా చేయాలో. సూర్యుడు నమస్కార ప్రియుడు. ఒక నమస్కారం చేతనే సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఆరోగ్యాన్ని మించిన సంపద ఇంకేముంటుంది? అందుకే అన్నారు ఆరోగ్యమే మహాభాగ్యమని. సాధారణంగా ప్రతి ఒక్క దేవతకి ఒక్కొక్క ఆరాధన మనం చేస్తూ ఉంటాం. అదేవిధంగా సూర్యుడికి నచ్చిన ఆరాధన నమస్కారం మాత్రమే. అయితే జనరల్గా మనం చేసే నమస్కారం ఎవరైనా పెద్దలు కనిపిస్తే ఈ విధంగా నమస్కారం చేస్తాం. అయితే సూర్యుడికి చేసే నమస్కారం మాత్రం అందుకు కొంచెం భిన్నంగా ఉంటుంది. 12 స్టెప్స్తో కూడినటువంటి ఒక పూర్తి రౌండ్ని ఒక నమస్కారం అంటాం. ఇప్పుడు మీరు వీడియోలో చూసినట్టుగా వాళ్ళు చేసింది ఒక నమస్కారం. అలాంటివి మన యొక్క అవకాశాన్ని బట్టి, శరీర స్థితిని బట్టి ఒకటి కానీ లేదా 3, 6, 9, 12 ఇంకా చేయగలిగితే ఇంకెక్కువ చేసుకున్నా మంచిదే. ఈ విధంగా ప్రతిరోజు చేయడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ప్రయోజనాలు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ సూర్య నమస్కారాలను గమనించినట్లయితే శరీరంలో ఉండే ప్రతి భాగాన్ని చాచడం, ముడవడం ఈ విధంగా చేస్తూ ఉంటాం. దీనివలన శరీరంలో ఉండే అన్ని వ్యవస్థలు ఉత్తేజింప చేయబడతాయి. ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ, ఆ ప్రేగులు చలనాలు, తీసుకున్న ఆహారం జీర్ణం కావడం, మోషన్ ఫ్రీగా అవ్వడం, జీర్ణ సంబంధ సమస్యలు రాకుండా ఉండడం, అదేవిధంగా మనం మన లంగ్స్ని నొక్కడం చేత మన శ్వాస వ్యవస్థకు సంబంధించిన సమస్యలు, అదేవిధంగా వినాళ గ్రంథి అంటే ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటారు, శరీరంలో హార్మోన్ల తాలూకా సమతుల్యత సరిగా ఉండేలా చేస్తుంది. ఈ హార్మోన్లు స్రవించే గ్రంథులు మన శరీరంలో ఉంటాయి. ఈ గ్రంథుల్ని ఉత్తేజింపజేసి మన హార్మోన్లు ఇంబ్యాలెన్స్ రాకుండా వినాళ గ్రంథులు స్రవించే స్రావాన్నే మనం హార్మోన్లు అంటారు. ఈ గ్రంథులను ఉత్తేజింపజేయడం ద్వారా హార్మోన్ ఇంబ్యాలెన్స్ రాకుండా కాపాడుతూ ఉంటుంది. ఇదే కాకుండా రక్త ప్రసరణ వ్యవస్థ బాగా పనిచేసేలా చేసి, అంటే గుండె పనితీరును బాగా చేసి రక్త ప్రసరణ శరీరంలో అన్ని భాగాలకు సమానంగా అయ్యే విధంగా చేసి శరీరంలో చెడు రక్తాన్ని తగ్గించి మంచి రక్తాన్ని పెంచుతుంది. దీన్నే మనం ఇంగ్లీష్లో ఆక్సిజనేటెడ్ బ్లడ్, డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అని చెప్పి అంటాం. ఈ విధంగా ఆక్సిజన్ ఉన్న రక్తాన్ని పెంచడం ద్వారా శరీరం ఎప్పుడూ ఉల్లాసంగా, ఉత్తేజంగా, బద్ధకం, నీరసం ఇలాంటివి లేకుండా ఎప్పుడూ కూడా మనం ఎనర్జెటిక్గా, యాంథూజియాటిక్గా ఉండడానికి ఈ సూర్య నమస్కారాలు ఎంతగానో సహాయపడతాయి. ఈ సూర్య నమస్కారాల వలన శరీరంలో రోగనిరోధక శక్తి చాలా బాగా పెరుగుతుంది. శరీరంలో లింఫాటిక్ వ్యవస్థను బలపరుస్తుంది. శరీరం లోపలికి రోగాన్ని కలిగించే బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులు ప్రవేశించినప్పుడు వాటితో ఫైట్ చేయడానికి మన శరీరంలో ఉండే కణాలు అంటే ఈ ప్రతిరక్షకాలు అనేవి బలంగా తయారవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక మనకి మంచి యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. ఏ ప్రాణాయామం కానీ, ఇతర ఆసనాలు కానీ, ఏ వైద్య విధానాల్లో కూడా లేనటువంటి ఒక మంచి ఇమ్యూనిటీ పవరు మనకి సూర్య నమస్కారాల ద్వారా వస్తుందంటే ఇది మనకు నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం. ప్రతిరోజు కూడా నియమబద్ధంగా ఎవరైతే సూర్య నమస్కారాలు చేస్తారో వారికి అద్భుతమైన రోగనిరోధక శక్తి వస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. తర్వాత మరొక ముఖ్యమైన విషయం, మనకి నాడీ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనది. ఈ నాడీ వ్యవస్థలో మనకి వెన్నునాడులు, అదేవిధంగా మెదడు నుంచి వచ్చే నాడులను మనం ఈ కపాల నాడులు అని చెప్పి అంటాం. ఈ నాడులు సరే ఈ సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు అవి మెత్తగా మర్దనా చేయడం వల్ల మర్దనాకి గురవుతాయి, అంటే మసాజ్కు గురవుతాయి. దీనివల్ల నాడీ సంబంధమైనటువంటి రుగ్మతలు ఏవి రాకుండా మన శరీరాన్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. శరీరంలో ఉండే కండరాలన్నీ నొక్కబడడం, సాగదీయబడడం జరగడం వలన శరీరానికి మంచి ఆకృతి కూడా వస్తుంది. తర్వాత ఈ రోజుల్లో మనకి ప్రధానంగా ఉండే ఒక సమస్య ఒత్తిడి లేదా ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడిపోవడం, అంటే ఎమోషనల్ బ్యాలెన్స్ లేకపోవడం. దీనివల్ల మనం ఒత్తిడికి గురి కావడం, దానివల్ల బీపీ లాంటి కంప్లైంట్స్ పెరగడం, షుగర్ లాంటి కంప్లైంట్స్ పెరగడం, మనశ్శాంతి కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే రెగ్యులర్గా సూర్య నమస్కారాలు చేస్తారో వారు ఒత్తిడిని జయించగలుగుతారు, ఉద్రేకాన్ని తగ్గించుకోగలుగుతారు. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. ముందే చెప్పినట్టుగా జీర్ణ వ్యవస్థను ఉత్తేజింపజేస్తుందన్నాం. జీర్ణ వ్యవస్థలో ప్రధానమైన భాగాలు ప్రేగులు. ప్రేగుల్లో పెరిస్టాల్టిక్ చలనాన్ని ఉత్తేజింప చేయడం వలన ప్రేగులలో మలిన పదార్థాలు ఏవి నిల్వ ఉండకుండా అవి బయటకు నెట్టివేయబడతాయి. మనం చాలాసార్లు గమనిస్తూ ఉంటాం, మోషన్ ఫ్రీ అవ్వకపోవడం వలన ఇంకా కొంత మోషన్ అనేది మన ప్రేగుల్లో ఉండిపోతుంది. దీనివల్ల అనేకమైన అనర్థాలు వస్తాయి. అలా జరగకుండా ఎప్పటికప్పుడు ఈ మలబద్ధకం అనేది లేకుండా మోషన్ ఫ్రీగా అవ్వడం కోసం ఇది సహాయపడతాయి. ఇంతేకాకుండా ఈ సూర్య నమస్కారాలు చేసిన తర్వాత ఎవరైనా సరే చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండడం మీరు గమనిస్తారు. కొంతమందికి చర్మ సంబంధమైన వ్యాధులు ఉంటాయి. అలాంటి వారు ఉదయం కానీ సాయంత్రం కానీ లేదా రెండు పూట్ల కానీ ఒంటికి నువ్వుల నూనె రాసుకొని సూర్యరశ్మి తగులుతుండగా సూర్య నమస్కారాలు కానీ చేసినట్లయితే చర్మానికి వచ్చే అనేకమైన సమస్యలు మనం తగ్గించుకోవచ్చు. సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఉన్న ప్రయోజనాలు చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. మీరు కాకపోతే వెతికి చూడండి ఇంటర్నెట్లో కూడా సూర్య నమస్కారాలు ఉండే ప్రయోజనాలు ఇంకా నేను చెప్పినవి చాలా తక్కువ. దీనికి మించినటువంటి ఉపయోగాలు, ప్రయోజనాలు మీరు చాలా చూస్తారు. అయితే ఈ సూర్య నమస్కారాలు నేర్చుకునేటప్పుడు అధిక రక్తపోటు, స్లిప్ డిస్క్, సయాటికా లేదా ఎటువంటి వెన్ను సమస్యలు, నడుము నొప్పి ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రం మంచి సుశిక్షితులైనటువంటి యోగా శిక్షకుల ఆధ్వర్యంలో చేయండి. వాళ్ళు మీకు నెమ్మదిగా బాగా చేయిస్తారు. గ్రాడ్యువల్గా మీ అంతా మీరు చేసుకునేలా చేస్తారు. ప్రతిరోజు ఈ సూర్య నమస్కారాలు చేయండి. ఇవి 12 రౌండ్లు చేయడం అనేది చాలా మంచిది. ఒక రౌండ్కి 12 స్టెప్స్ ఉంటాయి. అంటే ఇంచుమించుగా 144 ఆసనాలు మీరు చేయగలుగుతారు. సో ఈ 12 రౌండ్లు కూడా మనం గ్యాప్ లేకుండా చేస్తే కనుక ఒక 10 నిమిషాల్లోనే పూర్తవుతాయి, 10 నుంచి 15 నిమిషాలు. సో 15 నిమిషాల్లో శరీరం మొత్తానికి కావాల్సిన, ఒక రోజంతటికి కావాల్సిన వ్యాయామం మొత్తం ఒక 15 నిమిషాల్లోనే మనం అందించిన వారం అవుతాము. ఓకేనండి. ఈ సూర్య నమస్కారాలు చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నమస్కారం. మీకు మంచి మంచి విషయాలు ఈ ఛానల్ ద్వారా అందిస్తున్నా. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క స్నేహితులకి బంధువులకి పంపించండి. ఏవైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో పెడితే వాటికి మళ్ళీ నివృత్తి చేసే ప్రయత్నమే చేస్తాం. నమస్తే.